సూర్యాపేట జిల్లా దూరాజ్పల్లిలో డిస్పోజబుల్ పేపర్ గ్లాసుల తయారీ పరిశ్రమ అగ్ని ప్రమాదానికి గురైంది. పరిశ్రమలోని యంత్రాలు, గ్లాసుల తయారీకి ఉపయోగించే ముడిసరుకు పూర్తిగా దగ్ధమైంది. విద్యుదాఘాతం వల్ల ప్రమాదం జరిగి ఉంటుందని భావిస్తున్నారు. అగ్నిమాపక సిబ్బంది మూడు ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్పేందుకు తీవ్రంగా శ్రమించారు. చివరకు మంటలు అదుపులోకి వచ్చాయి. జేసీబీలతో పరిశ్రమ గోడల్ని కూల్చివేసి మంటల్ని అదుపు చేసి ఫోమ్ చల్లారు. భారీగా ఆస్తి నష్టం జరిగిందని పరిశ్రమ యజమాని వై వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తం చేశారు.
షార్ట్ సర్క్యూట్ వలన జరిగిందని ఇక్కడ మా వర్కర్సు ఉంటారు, వాళ్ళు చూసి అమ్మటే మాకు ఫోన్ ద్వారా తెలియజేయటం జరిగింది. సుమారు ఒక కోటి యాభై లక్షల వరకు నష్టం జరిగి ఉంటుందని మేము అంచనా మా అంచనా ప్రాథమికంగా మేము అంచనా కడుతున్నాం.